ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు nela talli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. కాస్తంత గడ్డి పెట్టండి, అప్పుడు గాని ఓ దారికి రాడు అనే నానుడి ప్రస్తుతం నిజం కాబోతోంది. ఎవరినైనా మందలించాలన్నా విమర్శించాలన్నా ఈ గడ్డినే ఊతపదంగా వాడుతుంటాము. కానీ ఇక నుంచి గడ్డిని చులకనగా చేసి మాట్లాడే అవకాశం ఉండదేమో. ఎందుకంటే ఈ గడ్డికి మంచి రోజులొచ్చాయి. దానిని పండించే రైతులకు ప్రతి నెల నికర ఆదాయం లభిస్తోంది. అది ఎలాగో తెలుసుకోవాలంటే ఇవాల్టి మన nela talli కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందే. పశువుల పెంపకంలో గడ్డికున్న ప్రాధాన్యతే వేరు. అదే గడ్డి ఇప్పుడు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే ఔషధ గనిగా మారబోతోంది. అనారోగ్య సమస్యల దృష్ట్యా సకల పోషకాలు సమృద్ధిగా ఉన్న godhuma gaddi జ్యూస్కు ప్రస్తుతం మంచి గిరాకీ ఏర్పడింది. కానీ డిమాండ్కు తగ్గట్టుగా ఉత్పత్తి లేదు. అదే విషయాన్ని గ్రహించి మనుషుల కోసం గడ్డిని పండిస్తున్నాడు మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం పర్వతాపూర్ గ్రామానికి చెందిన యువ రైతు జనార్దన్ గౌడ్. వృత్తిరీత్యా ఉపాధ్యాయుడైన జనార్దన్ కరోనా కష్టకాలంలో పాఠశాల మూతపడ్డంతో ప్రత్యామ్నాయ ఉపాధి మార్గంగా godhuma gaddi పెంపకాన్ని ప్రారంభించాడు. తన ఇంటినో వ్యవసాయ క్షేత్రంగా మార్చుకొని ట్రేలల్లో గోధుమ గడ్డిని పండిస్తున్నాడు. ప్రారంభంలో ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకొని నిలబడ్డాడు. godhuma gaddi పెంపకంలో తక్కువ పెట్టుబడితో నికర ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు.
నమస్తే అండి, నా పేరు జనార్దన్ గౌడ్. నేను మేడ్చల్ మల్కాజ్గిరి మేడిపల్లి మండలం పర్వతపూర్ విలేజ్లో ఈ మా నివాసంలో ఈ wheat grass చేస్తున్నాము. మేము ఈ wheat grass చేయడానికి ముందు మాది ప్లే స్కూల్ ఉండేది మా సొంతంగా. సో కరోనా కారణంగా అది లాక్డౌన్ జరిగింది. లాక్డౌన్లో ఆ స్కూలు రన్నింగ్ కాకపోవడంతో మేము వేరే ప్రత్యామ్నాయం కోసం కూడా దోలాడుతున్నాము, వెతుకుతున్నాము. సో దాంతోపాటు మేము ఒక కరోనా టైంలో మనకు ఒక కరోనా సిమ్టమ్స్ రావడంతో మేము ఒక న్యాచురల్ ఇమ్యూనిటీ బూస్టర్ కోసం ట్రై చేస్తుంటే మాకు నెట్లో ట్రై చేస్తున్నాను. చేస్తుంటే దీంట్లో మనకు ఒకటి wheat grass అనేది మంచి multivitamin, multi minerals, anti oxidants బాగున్నది ఏదైనా ఉందంటే అది wheat grass అని తెలిసింది. సో దానికోసమని మేము సొంతంగా మీ ఇంట్లో తయారు చేసుకొని వాడుకునే వాళ్ళము. అలా మేము కొద్ది రోజులు వాడడంతో మాకు కొంచెం మంచి రిజల్ట్ అనిపించింది. అలా రా అలా వాడుతూనే వాడుతూనే మేము దీన్ని ఏం చేస్తున్నాం అంటే కొంచెం మాకు తెలిసిన వాళ్ళకి ఇవ్వడం, మాకు రిలేటివ్స్కి ఇవ్వడం, దాంతో కొంచెం ఇన్కమ్ జనరేట్ అవుతుంది. దాంతో మేము దీన్ని ఒక బిజినెస్ లాగా మార్చుకోవడం జరిగింది అనమాట. అలా బిజినెస్ చేసుకుంటూనే స్కూల్లో ఒక సైడ్ చేసుకుంటూనే తర్వాత మా సొంత ఇంట్లోకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ సొంత ఇంట్లోనే మీరు చూస్తున్నారు కదా, ఇలా మేము సెటప్ చేసుకొని ఇలా మేము ఈ యొక్క బిజినెస్ను రన్ చేస్తున్నాం. అయితే ఈ బిజినెస్ కూడా మేము కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. ఎందుకంటే మార్కెటింగ్ లేకపోవడం, స్టార్టింగ్లో కొంచెం సరైన సేల్స్ లేకపోవడం, అందరికీ దీని మీద అవగాహన లేకపోవడం, సో అలాంటివన్నీ కొన్ని ఎదుర్కొని మేము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వాళ్ళకు దీనివల్ల ఏంటి బెనిఫిట్ అనేది తెలిసి వాళ్ళకంతా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అలా మేము దీని మీద కొంచెం అవగాహన పెంచిన తర్వాత కొంచెం మార్కెట్ చేయడం జరిగిందనమాట. సో ఆ విధంగా మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి అయితే కొంచెం ప్రస్తుతానికి మా ఇంట్లో ఖర్చులకు వెళ్ళడానికి కొద్దిగా పర్లేదు నడుస్తుంది. ఇప్పుడిప్పుడే కొంతమందికి అవగాహన ఉంది, ఇంతకుముందు చాలామందికి ఉంది అవగాహన, కాకపోతే మనకు కొంతమందికి దీని మీద అవగాహన లేని వాళ్ళకు కూడా ఇప్పుడు ఇప్పుడే కొంచెం తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నెట్ అనేది చాలా అందరి చేతిలో ఫోన్లు అయిపోయినాయి. దాంతో మనం ఎవరి చేతిలో మనం స్మార్ట్ ఫోన్లో ఓపెన్ చేయగానే మనకు wheat grass గురించి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. అంటే నేను చెప్పడం అని కాదు, ఎవరికైనా ఈజీగా తెలిసిపోతుంది దాని దానివల్ల యూజెస్ ఏంది, దాని బెనిఫిట్ ఏంది, దాన్ని ఎవరు చెప్పనవసరం లేదు. మంచి మంచి మేధావులు, మంచి మంచి సైంటిస్టులు, యూనివర్సిటీస్, జనరల్స్ కూడా దాని మీద చేయడం జరిగింది. అంటే ఒక్కొక్కరు చెప్పే మాటలు కాకుండా ఎవరు చెప్పే మాటలు వినకుండా కూడా మనం దీని మీద ఒక అవగాహన అనేది పెంచుకోవచ్చు అనమాట ఇంటర్నెట్తో. సో ఆ విధంగా నేను కూడా చేసుకొని నేను కూడా బాగా సెర్చ్ చేసి దీని మీద అవగాహన పెంచుకొని మిగతా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేయాల్సి వస్తుంది అనమాట, అందరు చూడలేరు కాబట్టి. సో ఈ విధంగా బిజినెస్ రన్ చేస్తున్నాం అన్నమాట.
మైక్రోగ్రీన్స్గా గోధుమ గడ్డిని పెంచుతున్నాడు జనార్దన్. మధ్యప్రదేశ్కు చెందిన షర్బతీ రకం విత్తనాలను సాగుకు వినియోగిస్తున్నాడు. ఈ విత్తనాన్ని ఒకరోజు నానబెట్టి మొలక కట్టి ఆ తర్వాత ట్రేలల్లో చల్లుకోవాలి. దానిపైన మట్టి పరిచి ప్రతిరోజు ఉదయం సాయంత్రం నీరందిస్తుండాలి. మైక్రోగ్రీన్స్ కావడంతో విత్తనం వేసిన ఏడు రోజుల్లోనే గ్రాసం అందుబాటులోకి వస్తుంది. దీనిని తాజాగా వినియోగదారులకు అందిస్తున్నాడు జనార్దన్. గోధుమ గడ్డి వాడకం ఎప్పటినుంచో ప్రాచుర్యంలో ఉన్నా దీనిపైన చాలా మందికి సరైన అవగాహన లేదంటున్నాడు ఈ యువ రైతు. సాధారణంగా ఇరవై గ్రాముల గ్రాసం ప్రతిరోజు తీసుకోవడం వల్ల రక్తహీనత తగ్గడం, రోగ నిరోధక శక్తి పెరగడంతో పాటు అనారోగ్య సమస్యలు దరిచేరవంటున్నాడు ఈ సాగుదారు. ఆ విషయాన్ని వినియోగదారులకు వివరిస్తూ తన మార్కెట్ను పెంచుకుంటున్నాడు.
ఇప్పుడు ఈ ఫార్మింగ్ విషయానికి వచ్చేసినట్టయితే మనం ఈ ఫార్మింగ్ చేసే విధానం చూసుకున్నట్లయితే, సో my ఇదొకటి wheat grass అనేది ఒకటి మైక్రోగ్రీన్. సో మైక్రోగ్రీన్స్ అంటే టెన్ డేస్ లోపల మనకు పెరిగే వాటిని, అంటే సీడ్ నుంచి టెన్ డేస్ లోపల, seven days seven ten days లోపల పెరిగే వాటిని మైక్రోగ్రీన్స్ అంటారు. ఆ మైక్రోగ్రీన్లో బెస్ట్ మైక్రోగ్రీన్ అనేది wheat grass. ఈ wheat grass తీసుకొని మనం పెంచుతున్నప్పుడు దీన్ని పెంచే విధానం ఎట్లా ఉంటుందంటే, మనం ఫస్ట్ సాయిల్ మిక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సాయిల్ మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ట్రేస్ తెచ్చుకొని ఈ ట్రేస్లలో సాయిల్ మిక్స్ పోసుకొని ఆ సీడ్స్ అనేది మనకు ఒక సపరేట్ వెరైటీ అనేది మనకు మేము వాడుతున్నాం. అంటే ఒక్కొక్కరు ఒక్కో సీడ్ వాడుకోవచ్చు. మాకు మేము చూస్ చేసుకున్న సీడ్ వచ్చేసి షర్బతి రకం మధ్యప్రదేశ్ సీడ్స్ వాడుతున్నాము. సో ఆ మధ్యప్రదేశ్ సీడ్ తెచ్చుకొని మనం ఏం చేస్తున్నామంటే ఒక రోజు నానబెట్టేసి ఒక రోజు దాన్ని మొలకగట్టి మనం ఏదైతే ఈ ట్రే ఉందో ఆ ట్రేలో మనం తయారు చేసుకున్న సాయిల్ మిక్స్ వేసుకొని దాని మీద మనం ఈ సీడ్స్ చల్లడం జరుగుతుంది. సో ఆ విధంగా మనం సీడ్స్ను చల్లేసి దానిపైన లైట్గా లేయర్ వేసుకొని దాని మీద daily water morning evening water పోయడంతో మనకు చిన్న మొలకలు రావడం జరుగుతుంది. సో ఈ మొలకలతో పాటు మనకు సెవెన్ డేస్లో వేసినప్పటి నుంచి సెవెన్ డేస్లో మనకు ఈ గ్రాస్ అనేది ఈ స్టేజ్లో వస్తుంది అనమాట, సెవెన్ డేస్కు. సో ఇప్పుడు వచ్చిన స్టేజ్ నుంచి మనం కట్ చేస్తాం.
చలికాలంలో గ్రాసం ఉత్పత్తి బాగుంటుందని రైతు చెబుతున్నాడు. వేసవిలో పెద్దగా లాభం ఉండదంటున్నాడు. పెట్టిన పెట్టుబడులే వస్తాయని చెబుతున్నాడు. గోధుమ గడ్డి పెంపకం ద్వారా ప్రతి నెల సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వేల వరకు నికర ఆదాయం పొందవచ్చంటున్నాడు.
ఇలా మనకు ఇది సెవెన్ డేస్ మనకు ఈ గ్రాస్ వస్తుంది. ఈ గ్రాస్ వచ్చిన తర్వాత మనం కట్ చేయించుకొని మనం ప్యాక్ చేసేసి డైరెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్యాక్ చేసిన తర్వాత వాళ్ళు కస్టమర్స్కి ఏ విధంగా యూజ్ చేస్తారంటే దీన్ని తీసుకొని చిన్న చిన్న పీసుల్లా కట్ చేస్తారు. ఒక ఇంచు ఇంచు పీసుల్లా కట్ చేసి దాన్ని సిజర్తో కట్ చేసుకొని దాన్ని మిక్సీలో వేయాలి. మిక్సీలో వేసేసి లైట్గా హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోయాలి. హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసి మిక్సీ పెట్టేసి మనం ఒక క్లాత్లో పట్టేసి గట్టిగా పిండేసేయాలి. పిండేసి ఒక hundred M L one fifty M L juice వస్తుంది అనమాట. ఆ జ్యూస్ తీసుకొని మార్నింగ్ ఎంటీ స్టమక్లో, evening empty stomach. Evening empty stomach అంటే మన స్నాక్స్ తీసుకోవడం ముందు, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత స్నాక్స్ తీసుకోవడం ముందు మనం ఇది తాగేసి మనకు ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ఏదైనా ఫుడ్ తీసుకోవచ్చు. సో దీనివల్ల మనకు బెనిఫిట్స్ కూడా మనం చెప్పడం జరుగుతుంది. మనం ఒక ప్యాకెట్ తీసుకున్నట్లయితే అది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుందన్నమాట. సో ఈ twenty five grams of wheat grass మనం తీసుకోవడంతో మనకు దీని వాల్యూస్ ఎలా ఉంటుందంటే దీంట్లో multivitamins, multi minerals, anti oxidants అవన్నీ ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే బాడీలో ఉన్న బ్లడ్ అనేది ప్యూరిఫికేషన్ జరుగుతుంది, బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, హిమోగ్లోబిన్ అనేది పెరుగుతుంది. సో దాంతో మనకు బ్లా బాడీలో బ్లడ్ వేయడంతో ఆటోమేటిక్గా బాడీలో ఉన్న డిసీజెస్కు ఏవైతే కారణాలు ఉన్నాయో వాటన్నిటిని ఇది వడగట్టగలుగుతుంది. కాబట్టి బాడీని అనేది స్టెమ్ ఇమ్యూనిటీగా చేసేసి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా బాగా పనిచేస్తుంది అనమాట. అంటే మనకు ఏదైనా డిసీజ్ రాకుండా ముందు కాపాడుతుంది, వచ్చిన వాటిని కూడా కొంత కంట్రోల్ చేస్తుంది.
మొత్తాన్ని మొత్తం కాకుండా కంట్రోల్ చేస్తుంది. ఇది మనం ప్రూవ్ అయింది. ఇది అంటే నేను ఒకటినే చెప్పడంతో కాదు, మన హైదరాబాద్లో ఒకటే చేయట్లేరు, ఇది ఇండియా ఒకటే చేయట్లేదు, ప్రపంచం మొత్తం మీద ఈ wheat grass చేయడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో ఏదో మ్యాటర్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. ఎప్పుడైతే మనకు వీట్ గ్రాస్లో ఒక దీంట్లో ఇంత వాల్యూస్ లేకపోతే ప్రపంచం మొత్తం ఎవరు వాడరు. ఒక మన ఇండియా ఒకటే, మన హైదరాబాద్ ఒకటే కాదు, ప్రపంచం మొత్తం వాడుతున్నారు కాబట్టి. సో దీంట్లో ఏదో మనకు మంచి ఫుడ్, మంచి పోషకాలు మంచి ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు నమ్మడం జరుగుతుంది. దాన్ని మనకు ప్రతి ఒక్కరు దీన్ని వాడడం జరుగుతుంది. ఈ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ ప్యాకెట్లో మనకు హాఫ్ కేజీ వెజిటేబుల్స్లో ఎన్నైతే వాల్యూస్ ఉంటాయో ఈ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ప్యాకెట్లో మనకు అన్ని వాల్యూస్ ఉంటాయి. సో అందుకనే చాలామంది దీన్ని తాగడం జరుగుతుంది అనమాట. అన్ని అన్ని వాల్యూస్ ఉన్నాయి కాబట్టి దీన్ని బాగా ఈ మధ్యనే అందరికీ ఇప్పుడిప్పుడే చాలామంది తెలుసుకుంటున్నారు. నేను చెప్పడం కాదు, ఈ మధ్య తెలుసుకుంటున్నారు, వాళ్ళే అడుగుతున్నారు మనల్ని క్వశ్చన్ చేసి మనకు మంచి గ్రాస్ ఇవ్వండి, మంచి ఇది ఎందుకు అంటే అందరూ పెంచింది, అందరూ వాళ్ళ ఇంట్లో కూడా పెంచుకొని తాగొచ్చు. బట్ ఏంటంటే అందరికీ ఇంత నీట్గా ఇంత పర్ఫెక్ట్గా గ్రాస్ రాదు. సో దానికోసం కొంతమంది మనల్ని వాళ్ళు పెంచి వాళ్ళకు వాళ్ళతో కాకపోవడంతో మనకు దగ్గరకు వచ్చి మన దగ్గర తీసుకుంటున్నారు అనమాట. సో అలా మన ప్రతి ఒక్క పర్సన్ తాగాలి అని ఏం లేదు. ఎవరికైతే హెల్త్ మీద కాన్షియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. మనకు మనీ ఇంపార్టెంట్ కాదు ఈ రోజులలో. మొన్న కరోనా వచ్చిందండి, ఎంత ఎఫెక్ట్ అయిపోయింది, ఎంత డబ్బులు ఎన్ని కోట్లు పెట్టినా కూడా హెల్త్ని తీసుకురాలేకపోయారు ఒక్కొక్కరు. అందరు ప్రతి ఒక్కరూ మాకు ఇమ్యూనిటీ బూస్టర్ కావాలి, ఇమ్యూనిటీ కావాలి, ఇమ్యూనిటీ ఎక్కడ నుండి వస్తుంది? మనం తీసుకునే ఫుడ్ నుంచే మన ఇమ్యూనిటీ వస్తుంది. మనం తీసుకునే ఫుడ్ కరెక్ట్గా ఉంటే ఇమ్యూనిటీ ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ ఇంక్రీజ్ అవుతుంది. మనకు తీసుకునే ఫుడ్ ఏంటంటే ప్రతిదీ మనం వండి తీసుకుంటున్నాం. ఎప్పుడైతే మనం వండకుండా తీసుకునేది ఏదైనా ఉందంటే ఇది వండట్లేదు అనమాట. దీన్ని వండడం వండినప్పుడు ఏమైంది, కొన్ని న్యూట్రిషన్ మిస్ అయిపోతాయి. ఇది ఇది ఏం మనం వండట్లేము. సో మనం కుక్ చేయనప్పుడు ఏమైతే ఆటోమేటిక్ న్యూట్రిషన్స్ ఉంటాయి. అందులో మనం డ్రై చేస్తున్నాం. కొంతమంది వీటితో పౌడర్ తాగుతారు. ఆ పౌడర్లో ఏంటంటే డ్రై అయినప్పుడు న్యూట్రిషన్స్ అన్ని లాస్ అయిపోతాయి. సో మనం డైరెక్ట్ ఫ్రెష్ దీన్ని ఒక ఇరవై ఐదు రూపాయలు మనం డైలీ కనుక మనం పెట్టుకుంటే ఈజీగా మనకు ఆటోమేటిక్గా మన హెల్త్ అనేది మన కంట్రోల్లో ఉంటుందని మనకు ఈజీగా చూసుకోవచ్చు. మనకు ఆటోమేటిక్గా అది ప్రూవ్ అయిపోతున్నాయి అనమాట. మన నేను చెప్పడం కాదు, మన ఆయుర్వేదిక డాక్టర్లు చాలామంది చెప్తున్నారు అలా. ఇంకా మనం ఇది చూసుకున్నట్లయితే మనం wheat grass ఒకటే ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చిందంటే చాలా మైక్రోగ్రీన్స్ ఉన్నాయి. Wheat grass ఎందుకంటే దీంట్లో మైక్రో న్యూట్రియంట్స్ చాలా, అంటే విటమిన్స్ మినరల్స్ చాలా ఉన్నాయి కాబట్టి మిగతా మైక్రోగ్రీన్స్ కంటే ఇవి ఎక్కువగా యూజ్ఫుల్ ఉంది కాబట్టి మనం ఇది తీసుకోవడం. ఎందుకంటే కొన్ని కొన్ని డిసీజ్ను కొన్ని కొన్ని జ్యూసెస్ తాగడంతో ఓన్లీ హెల్త్ ఒకటే ఉంటుంది, అంటే హెల్త్ని ఒకటి ఇంప్రూవ్ చేసుకోవచ్చు. హెల్త్తో పాటు కొన్ని డిసీజ్ని కంట్రోల్ కూడా చేసుకోవచ్చు అనమాట. అది దేంతోనంటే మనం ఈ wheat grass జ్యూస్తో మనకు కొన్ని హెల్త్ కంట్రోల్ అవుతున్నాయి, అంటే బ్లడ్ని ఇంక్రీజ్ చేయడం, బ్లడ్ ప్యూరిఫికేషన్ చేయడం. సో ఈ విధంగా మనకు ఈ విధంగా బెనిఫిట్ ఉంది కాబట్టి నేను wheat grass తీసుకోవడం జరిగింది. ఈ wheat grass తీసుకొని మనం ఫార్మింగ్ చేస్తున్నాం. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఇది పెంచే విధానం ఎలా ఉంటుందంటే ప్యూర్గా మనకు న్యాచురల్ సీడ్స్ తీసుకుంటాం. ప్యూర్గా సాయిల్ మన next cocopeat vermi compost mix చేసి సాయిల్ మిక్స్ మనం ప్రిపేర్ చేసుకొని దీంట్లో ఎలాంటి కెమికల్స్ అనేది వాడడం జరగదు. ఎలాంటి కెమికల్ కానీ అంటే ఆర్టిఫిషియల్ కెమికల్ కానీ ఎలాంటి జరగదు. దీంట్లో సమ్టైమ్స్ ఏమైందంటే వాటర్ ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం, కొన్ని పెట్టే విధానం కరెక్ట్ లేనప్పుడు, కొంచెం సమ్ వెదర్ చేంజ్ అయినప్పుడు, సో అలాంటి టైం కొంచెం మోల్డ్ ఫంగస్ రావడం జరుగుతుంది. అలాంటి టైంలో అది తీసి పడేయాల్సిందే తప్పితే దాన్ని ఎలాంటి ట్రీట్మెంట్ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే సెవెన్ డేసే పెరుగుతుంది కాబట్టి దాంట్లో ఏమైనా ట్రీట్మెంట్ చేయడానికి కెమికల్తో దాన్ని ఏమైనా ట్రీట్మెంట్ చేసి దాన్ని చేద్దామంటే అది కుదరదు, పడేయాల్సిందే దాన్ని. దానికి ఎలాంటి డి స్ప్రేలు ఇలాంటి ఏది ఉండదు. సో నీట్గా ఆర్గానిక్ వేలో ఎలాంటి కెమికల్ లేకుండా ఇది పెంచడం జరుగుతుంది. అందుకనే ఇది ప్రతి ఒక్కరు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ పడతారు అనమాట. ప్రొడక్షన్ అంటే మనకు మెయిన్గా వెదర్ వింటర్ సీజను కొంచెం ప్రొడక్షన్ బాగుంటుంది. సమ్మర్ అయితే అసలు మనకు ఇంకా మనకి అసలు ఏం రాదు. ఏమైనా మనకు చేసిన సీడ్స్ కాస్ట్, మనం చేసిన సాయిల్ ఆడికాడికే మనకు ఇన్కమ్ అనేది జనరేట్ కాదు ఆ టైంలో సమ్మర్లో. సమ్మర్ మాత్రం మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయడానికి ఏం లేదు. ఏంటంటే కస్టమర్ను స్కిప్ చేయొద్దు, కస్టమర్కు అలవాటైన కస్టమర్కి మనం పోగొట్టొద్దు, వాళ్ళను వాళ్ళ హెల్త్ కోసం మనం మనం సర్వీస్ చేయాల్సిందే తప్ప ఆ టైంలో పెద్ద ఇన్కమ్ అయితే ఆ రోజు ఆ టైంలో మాత్రం మనం గెయిన్ చేయలేము అది సమ్మర్లో మాత్రం. ఇక మిగతా టైంలో కొంచెం మనకు అంటే మనకు సాలరీస్ బేస్ అంతే. మళ్ళీ ఎక్కువ ఇన్కమ్ వస్తుందంటే మనం ఎక్కువ ఇన్కమ్ కూడా మనం లక్ష లక్షలు ఏమి ఎక్స్పెక్ట్ చేయని అవసరం లేదు. కొంచెం మనకు ఒకలే ఫ్యామిలీ నడుస్తుంది, మనకు ఒక సాలరీ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మైక్రోగ్రీన్స్లో చాలా రకాలు ఉన్నా గోధుమ గడ్డినే సాగు చేస్తున్నాడు జనార్దన్ గౌడ్. ఇందులో ఉండే పోషకాల స్థాయిలే అందుకు కారణం అంటున్నాడు. ఇక ఈ గ్రాసాన్ని పెంచే విధానంలోనూ పూర్తి సేంద్రియ పద్ధతుల్నే అనుసరిస్తున్నాడు. కోకోపిట్, వర్మి కంపోస్ట్ మిశ్రమంలోనే గ్రాసాన్ని ఉత్పత్తి చేస్తున్నాడు. ఫంగస్ ఏర్పడ్డా, వ్యాధులు వచ్చినా ఎలాంటి రసాయనాలు వాడటం లేదు. ఆ ఫంగస్ వచ్చిన గ్రాసాన్ని పడేయాలని సూచిస్తున్నాడు. నాణ్యమైన గ్రాసాన్ని అందించడమే తన విజయ రహస్యం అంటున్నాడు.
మెయిన్గా మనం ఎప్పుడైతే సీడ్స్ మనకు మంచి ఆర్గానిక్ సీడ్స్ తెచ్చుకోవడం, నెక్స్ట్ సాయిల్ మిక్సింగ్ ఒకటి ఉంటుంది, ఆ రెండు ఉంటుంది. నెక్స్ట్ మనం ఎప్పుడైతే ఇవి పెట్టేసి మనకు ఫంగస్ రాకుండా సెట్ చేసుకున్నప్పుడైతే అప్పుడు మనకు కొంచెం ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఆ ఇన్కమ్ కూడా ఏంటంటే ఒక ట్రే మనకు పర్ఫెక్ట్గా వచ్చినప్పుడు ఒక ఐదు నుంచి ఆరు ప్యాకెట్లు రావడం జరుగుతుంది. సో దాని నుంచి మనకు కొంచెం మన సాలరీ రావడం జరుగుతుంది. అంటే సుమారుగా మనకు ఈ ఈ కట్ చేసిన దానికి మార్కెట్ కరెక్ట్గా చేసుకున్నట్లయితే అప్పుడు ఒక ముప్పై ఇరవై నుంచి ముప్పై వేలు మనకు గెయిన్ చేసుకొని జరుగుతాం. అంటే ముప్పై నుంచి ఇంకా కొద్దిగా అటు ఇటు కూడా కొంచెం ఎక్కువ కూడా రావచ్చు, ఒక నెల తక్కువ రావచ్చు. మనకు ఏంటంటే ఒక సాలరీ అది కూడా మనం చేసుకుంటే, మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను సొంతంగా చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఆ మాత్రం మిగులుతున్నాయి. ఒక లేబర్ని పెట్టుకోవడం, ఆ లేబర్కి సుమారుగా ఈ రోజులలో ఫోర్ హండ్రెడ్ లేనిది ఒక లేబర్ రారు. సో అలా లేబర్ పెట్టుకుంటే మనకు టెన్ థౌసండ్ దాకా పర్ మంత్ వాళ్ళకే పోతాయి. సో అలాంటివి తీసేస్తే మాత్రం మనకు పెద్ద ఎక్స్పెక్టేషన్ పెట్టినంత రాదు. మనం సొంతంగా చేసుకుంటే మీరు అన్నట్టు ఒక ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు అంత కూడా రావచ్చు. అది కూడా మనం మార్కెట్ చేసుకుంటేనే. అది మార్కెట్ ఎలా ఉంటుందంటే చాలా టఫ్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినంత ఈజీగా అయితే రాదు. మార్కెట్లోకి వెళ్తే అసలు ఇది ఎందుకు వాడాలి, ఒక కొంతమంది మా ఏమవుతుందంటే మీ ఇప్పుడు ఇన్ని రోజులు పెంచిన ఎక్స్పీరియన్స్ ప్రకారం ఒకసారి తీసుకుంటారు, వన్ వీక్ వాడతారు, ఏం డిసీజ్ తగ్గలేదంటారు. సో ఇది న్యాచురల్ కాబట్టి డిసీజ్ తగ్గడం అని కాదు, మన డిసీజ్ రాకుండా చూపిస్తుంది. రెండోది ఏంటంటే మనకు కంట్రోల్ వస్తుంది, ఒకవేళ డిసీజ్ వచ్చినా కంట్రోల్ చేస్తుంది. సో అందుకే అట్లా చూసుకోవాలి చెప్తే మనకు న్యాచురల్గా ఎమ్మటే ఇమ్మీడియట్లీ. కొంతమందికి అయితే చెప్తున్నారు చాలామంది, నాకు కొద్దిగా క్యాన్సర్ని కొద్దిగా కంట్రోల్ చేసిందండి, కానీ అది చెప్పకూడదు. ఇవి కూడా కొంతమంది క్యాన్సర్ కంట్రోల్ చేసింది అంటారు. కొంత నాకైతే నా దగ్గర నలుగురు ఐదుగురు పేషెంట్లు అయితే ఉన్నారు క్యాన్సర్ వాళ్ళు. మాకు అన్ని తీర్లు వేసామండి, మెడి మెడికల్ వైపులో అన్నీ చేయాల్సినన్ని చేసాము. ఇంకా మాకు దిక్కు ఒకటి ఏంటంటే wheat grass. సో మీది కంటిన్యూ చేస్తామంటే వాళ్ళకి ఇస్తున్నాము, వాళ్ళు పర్లేదు ఇప్పటివరకు అయితే మాకు ఫీడ్బ్యాక్ అయితే పర్లేదు మంచిగా ఉందంటున్నారు. రెండోది కొంతమందికి ఓల్డ్ ఏజ్ వాళ్ళకు కొంచెం ఇది తీసుకున్న తర్వాత యాక్టివ్నెస్ ఉంటుంది కదా, వాళ్ళకు కొంచెం దీంతో దీన్ని తీసుకున్న తర్వాత కొంచెం యాక్టివ్నెస్ రావడం జరిగింది. అంటే కొంచెం డల్గా ఉండడం, మూడ్ చేంజ్ అవ్వడం అలాంటి వాళ్ళకు కూడా కొంచెం ఇది పర్లేదు. అంటే కొన్ని చేస్తుంది ఇది, అది వాడితే తెలుస్తుంది. ఒక త్రీ మంత్స్ మినిమం వాడితే దీని రిజల్ట్ అనేది మనకు చూపిస్తుంది, మినిమం త్రీ మంత్స్ వాడితే. ఇది వాటర్ వచ్చేసి మనం మార్నింగ్ ఈవినింగ్ వాటర్ వేయడం జరుగుతుంది. సో సమ్మర్ అయితే కొంచెం ఎక్కువ తక్కువ కూడా వేయాల్సి వస్తుంది వాతావరణం చేంజెస్ బట్టి. సో మనకు వాటర్ ఇంకొకటి పర్ఫెక్ట్గా చూసుకోవాలి, వాటర్ ఎక్కువైనా తక్కువైనా అది ఫంగస్ వచ్చి రావడం వస్తుంది, మోల్డ్ రావడం జరుగుతుంది. సో అలా మోల్డ్ వచ్చినప్పుడు అదంతా పడేయాల్సి వస్తుంది. ఇంకా ఇది సీజన్ వైజ్ అంటే కొన్ని సీజన్లో మంచి క్రాప్ వస్తుంది, కొన్ని సీజన్లో తక్కువ వస్తుంది. అలాంటప్పుడు నేను చెప్పాను కదా, కొంచెం మంది పేషెంట్స్ కంటిన్యూగా వాడతారు. కొంతమంది నా దగ్గర ఉన్న వాళ్ళు కొంతమంది అయితే ఫోర్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతారట. వాళ్ళకు దొరకకపోతే నేను నేను స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు నా ఫోన్ నెంబర్ వెతికి మరి నన్ను నా దగ్గర నుంచి గ్రాస్ తీసుకోవడం జరుగుతుంది, వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అనమాట. సో ఆ విధంగా మనకు కంటిన్యూషన్ అనేది కొంతమంది కంటిన్యూ వాడతారు, కొంతమంది వన్ వీక్లో స్కిప్ చేస్తారనమాట. దీంట్లో ఫంగస్ అనేది వైట్ మోల్డ్ అనేది రావడం జరుగుతుంది. అది ఎక్కువ వచ్చినప్పుడు కింద కుళ్ళిపోవడం జరుగుతుంది నా నార అనేది. సో అలాంటి టైంలో పడేయాల్సింది, అది అది యూజ్ కాదు. సో ఈ వాటర్ అనేది మనం మాకు వచ్చేది కృష్ణా వాటర్ వస్తుంది కాబట్టి మేము వాటర్ కృష్ణా వాటర్ ఇస్తున్నాము, మార్నింగ్ ఈవినింగ్ ఇస్తున్నాము. సో వాటర్ కూడా చెక్ చేసుకోవాలి, ఆ ఫంగస్ ఒకటి చెక్ చేసుకుంటే మనకు దీంట్లో అనేది ప్రాబ్లమ్స్ అనేది ఏముండదు. ఇంకా తర్వాత మనది మార్కెటింగ్ అనేది మీరు ఆటోమేటిక్గా చెప్పాను ఆల్రెడీ. మార్కెటింగ్ అనేది కొద్దిగా టఫ్ ఉంటుంది, అది అంత ఈజీగా ఎవరు నువ్వు తీసుకోరు, నమ్మరు కూడా. వాళ్ళని మనం కన్విన్స్ చేయగలిగితే కొంచెం మార్కెట్ అయితే మనకు మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది.
ఇక ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు nela talli కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.